హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఏంటంటే యమ్మీ యమ్మీ వెజిటేబుల్ బిర్యానీ అండి. సో ఎవరికి ఇష్టం అని చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. సో టేస్టీ టేస్టీ వెజిటేబుల్ అయితే రెడీ చేద్దాము బిర్యానీ. సో ముందుగా అయితే ఒక ప్యాన్లో అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని మసాలా దినుసులు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఆనియన్ కట్ చేసుకోండి. ఆనియన్ కట్ చేసుకొని పక్కన చిన్న చిన్న ఇలా పొడవులా కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. అలానే ఒక రెండు పచ్చిమిర్చి వేయండి. అలానే పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకు మూడు కలిపి వేసేసుకోండి. అలానే మనకి వెజిటేబుల్స్ కావాలి కదా, సో దానికోసం అనేసి చిన్న చిన్న ముక్కలుగా పొటాటో కట్ చేసుకోండి. పొటాటో కట్ చేసుకున్న తర్వాత అలానే మనకి క్యారెట్ కూడా కావాలి కదా, సో క్యారెట్ కూడా ఒక చిన్న సైజ్ అంతా కట్ చేసేసుకొని వేసేసుకోండి. అలానే మనకి సాల్ట్ అండ్ కారం ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, అలానే గరం మసాలా వేసేసి ఈ విధంగా అయితే కలిపేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. అలానే నేనైతే బాస్మతి రైస్ అయితే ఒక కేజీ తీసుకున్నాను కదా, సో దాన్ని అయితే పది నిమిషాలు నానబెట్టేసుకున్నాను. శుభ్రంగా కడిగిన కడిగేసి అయితే నానబెట్టేసుకున్నాను. సో దాంట్లోనే మనం నానబెట్టేసుకున్నాం కదా రైస్ని, సో దాన్నే దీంట్లో వేసుకోవాలి మనము. వేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోవడం ఎందుకంటే మనకి రైస్ అనేది విరిగిపోకుండా, అలానే మనకి ఇట్లా ఫ్లవర్ ఇట్లా పూలలాగా వస్తుంది అంటారు కదా, విడివిడిగా రైస్. సో చాలా అంటే చాలా బాగా వస్తుంది బిర్యానీ. సో చూడండి, ఇప్పుడైతే నేను ఒక టూ మినిట్స్ అలా కలిపేసాను కదా, ఇంకో కొద్దిసేపు అయితే అలా దాన్ని అయితే అలా ఆయిల్లోనే బాయిల్ చేయండి. బాయిల్ చేసిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ని కొలుచుకొని మనం పోసేసుకోవాలి. సో పోసేసుకున్న తర్వాత ఇలా క్యాప్ పెట్టేసేసుకోండి. క్యాప్ పెట్టేసేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి అయితే చేసేసుకోండి. తర్వాత సిమ్లో పెట్టేసేయండి. ఈ విధంగా చూడండి రైస్ ఎంత బాగా వచ్చిందో. సో చూడండి, మీకు కనిపిస్తుంది కదా. సో మనకైతే వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో చూడండి, ఇక్కడైతే నేను ఎంత ఫ్రీగా అయిపోయిందో మనకి రైస్. చూడండి ఇక్కడ మనకి రైస్ ఎంత బాగా వచ్చిందో.
ఇలా మెత్తగా కాకుండా మనం ఎంత క్వాంటిటీ రైస్ తీసుకున్నామో అంత క్వాంటిటీతో వాటర్ని అన్నీ ఈక్వల్గా తీసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది బిర్యానీ. సో చూడండి ఎంత బాగా వచ్చిందో. సో తింటుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ అయితే తగిలి మనకి చాలా అంటే చాలా టేస్టీని ఇస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలానే వేరే ఇంకొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Okay, thank you.